నా పేరు రాజా, మాది కాట్రేనిపాడు, ముసునూరు మండలం, ఏలూరు జిల్లా.
ముందు
మొక్కజొన్న అయిన తర్వాత మేము మార్చిలో మామూలు మొక్కజొన్న తీసేసి మొత్తం లేటర్ మొత్తం లాగి మళ్ళా డిస్కేసి రెండుసార్లు డిస్కేసి ఒకసారి కల్టివేటర్ చేసి లోటావేటర్ చేసి లేటర్ లాగి మామూలుగా గుమ్మడి పెడతారన్న ప్రయత్నంతో గుమ్మడి గింజలు తీసుకొచ్చి గుమ్మడి పెట్టామండి.
ఏ విత్తనం పెట్టారు? ఏ కంపెనీ ఇది?
రాశి గోల్డ్ విత్తనం పెట్టాము మేము.
ఉమ్.
బాగా మంచి క్రాప్ వస్తుందని చెప్పని ఇచ్చారు. క్రాప్ అయితే అనుకున్నంత ఏమి కనపడలేదు. తీగ బాకింది, తీగ బాకి కొంచెం గడ్డి వల్ల ఇబ్బంది జరిగి పింద కూడా నిలవలేదు.
ఎకరానికి ఎన్ని గింజలు పడినాయి?
ఎకరానికి వచ్చి కేజీ గింజలు పడినాయి, కేజీ గింజలు పడినాయి.
కేజీ. మొక్కకి మొక్కకి ఎంత ఎంత తేడా పెట్టారు? గ్యాప్,
మొక్కకి మొక్కకి అర్ధ గజం గ్యాప్లో పెట్టాము.
పొడవు వెడల్పు కూడా.
మొక్క పొడవు ఎలా కూడా అంటే టూ ఫీట్స్ టూ పెట్టాము.
ఉమ్.
లేటర్ అనేది ముప్పై నాలుగు అంగుళాలకి ఎట్లాగ ఉంటుంది. టూ ఫీట్స్ టూపు పెట్టాము. పెడితే అర్ధ గజం ఇంకో గింజ పెట్టాము.
ఉమ్.
అది
ఎన్ని- ఎంతకాలానికి క్రాప్ పంటకు వస్తుంది?
అంటమైతే మాతో అంటమైతే గింజలు తీసుకున్న కాడ ఎనభై రోజులకి తెగిపోద్దని చెప్పని అన్నారు. అయినా తొంభై రోజులు కూడా తయారు రాలేదు, కాయ తయారు అవ్వలేదు.
కాయ తయారు ఎలా? ఈ తొంభై రోజులకి మీకు సంబంధించి మీరు దీనికి బలం ఏమేమి వేసుకున్నారు?
బలము ఫస్ట్ డిఏపి వేసాం, తర్వాత ఇరవై నాలుగు ఇరవై నాలుగు వేసాం, తర్వాత మూడు పంతొమ్మిదిలు కొంచెం యూరియా కలిపి ఇంకా లాస్ట్ టైంలో మూడు పంతొమ్మిదిలో కలిపి ఎక్కించాం.
వాటర్ ఎలా ఉంటుంది అందుకే అంత?
వాటర్ సాయిలు కొంచెం తక్కువగానే ఉంటాయి, వాటరు అయినా సరిపోతాయి వాటర్.
ఉమ్.
అదండి.
ఎటువంటి సాయిల్లో ఈ పంట బాగా పని బాగా పండుద్ది?
ఎటువంటి సాయిలు అనేది మామూలుగా గుమ్మడి సెట్ అవుద్ది మాకు, ఎర్ర సాయిలు మాది, గుమ్మడి సెట్ అవుద్ది.
ఎర్ర సాయిల్.
కాకపోతే వాతావరణం బాగోక అనుకున్నంత పంట రాలేదు. ఎకరానికి వచ్చి పది టన్నులు అవుద్ది అన్నారు.
ఉమ్.
ఎకరానికి వచ్చి టన్ను టన్నున్నర కూడా అయ్యే పరిస్థితుల్లో లేదు.
ఎకరానికి మీకు ఎంత ఖర్చు అయింది?
ఎకరానికి వచ్చి ముప్పై వేలు దాకా అయింది. ఎకరానికి వచ్చి ముప్పై వేలు దాకా అయింది.
ఈ గింజలకు కానీ కూలీలు?
గింజలు కానీ కూలీలు కానీ దగ్గర దగ్గరగా నాకు మూడు ఎకరాలకు వచ్చి ఎనభై వేలు దాకా పెట్టుబడి అయింది.
ఉమ్.
కోస్తే మూడు టన్నులు కూడా కాలేదు, ఇంకో టన్ను టన్నున్నర అయ్యేటట్టుగా ఉండాలి.
ఉమ్. జనరల్గా ఎంత అవుతుందని చెప్పారు విధానం ఎంత అవుద్ది?
మామూలుగా వాళ్ళు అంటమైతే ఇరవై వేలతో అయిపోద్ది అన్నారు.
ఉమ్.
ఇరవై వేలు అయితే అయ్యే పరిస్థితి ఏం కాదు, ముప్పై వేలు పైన అయినాయి.
ఉమ్. ఉమ్. దిగుబడి ఎంత అవుతుంది మామూలుగా వాళ్ళు చెప్పిన లెక్క?
వాళ్ళు చెప్పిన లెక్క అయితే పది టన్నుల దాకా వద్దన్నారు, తొమ్మిది నుంచి పది టన్నులు అవుద్ది అన్నారు, ఎనిమిది తొమ్మిది పది లోపు అవుద్ది అన్నారు.
టన్ను ఎంత పడుతుంది?
టన్నుకు వచ్చి టన్ను పదివేలు పదిహేను వేలు అలా కూడా ఉంది మేము పెట్టినప్పుడు అయితే. ఇప్పుడు మూడు వేలు నాలుగు వేలు ఉంది.
నాలుగు వేలు అంటే పది టన్నులు పదమూడు ముప్పై వేలు వాళ్ళు చెప్పే లెక్క.
ముప్పై వేలు వాళ్ళు చెప్పిన లెక్క ముప్పై వేలు అవుతుంది.
ఎకరానికి ముప్పై వేలు అవుతుంది. మీరు పెట్టిన ఖర్చు ఎంత అవుతుంది?
మేము పెట్టిన ఖర్చు ఎకరానికి వచ్చే ముప్పై ముప్పై ఐదు వేలు అవుతుంది.
రెండు ఈక్వల్గా సరిపోతుంది.
సరిపోతుంది.
మొత్తం ఎన్ని ఎకరాలు వేసారు మీరు సాగు?
మూడు ఎకరాలు పెట్టాం.
మూడు ఎకరాలు మీకు ఎంత ఖర్చు అయింది?
మూడు ఎకరాలకు వచ్చి ఎనభై వేలు చిల్లర అయింది మాకు.
ఉమ్. ఆదాయం
ఆదాయం వచ్చేపాటికి నాలుగు టన్నులు చిల్లర చిల్లర తెగింది.
ఉమ్.
టన్ను వచ్చి నాలుగు వేలు, పన్నెండు వేలు వచ్చినాయి.
మూడు నాలుగు పన్నెండు వేలు.
ఎనభై వేలు పెట్టుబడి పెడితే పన్నెండు వేలు వచ్చినాయి. గింజల ఖర్చు కూడా రాలేదు.
అంటే ఎందువల్ల అంటారు ఇది పంట విత్తనం ప్రాబ్లమా?
విత్తనం ప్రాబ్లం అని అనిపిస్తుందండి. కాపు రాలేదు అసలు, ఫస్ట్ కాపు రాలేదు, విత్తనం ప్రాబ్లంగానే ఉంది.
ఉమ్.
వాళ్ళు అన్ చెప్పినంత కాపు రాలేదు.
ఉమ్.
ఎక్కువ వైరస్ వచ్చేసింది ఫస్ట్, అసలు ఆ వైరస్ వచ్చేసింది. రాశి గోల్డ్ మంచి విత్తనం అని ఇచ్చారు కానీ వైరస్ వచ్చేసింది, అంతా పసుపచ్చగా అయిపోయింది చేను అంతా, పింద కూడా పడతలేదు.
ఉమ్. కొత్తగా వేసే రైతుకి మీరు ఏం సలహా చెప్తారు? ఎట్లా గుమ్మడి పంట వేసే వాళ్ళకి ఎలా చేయాలంటే ఏం చెప్తారు?
కొత్తగా వేసే రైతులకు నేను చెప్పదలుచుకున్న సలహా ఏంటంటే, ఎక్కడికన్నా వెళ్ళి మంచిగా కాసే విత్తనం చూసుకొని ఆ చేను చూసుకొని మనం వాళ్ళు ఎక్కడ తెచ్చారో ఏంటనేది అన్ని జాగ్రత్తలు తీసుకొని వేసుకుంటాం తప్పితే ఎవరో చెప్పిన మాటలను బట్టి వెళ్ళి గింజలు తెచ్చుకొని మాత్రం వేస్తే మాత్రం చాలా నష్టపోతాం రైతులు అనేది.
జనరల్గా అయితే మామూలుగా ఎంత ఎకరానికి ఎంత ఎంత పెట్టుబడి అవుద్ది, ఎంత ఎంత రాబడి వస్తుంది?
ఎకరానికి వచ్చి పెట్టుబడి పెడితే పాతిక ఇరవై పాతిక వేలు అయిపోద్ది, అరవై వేలు దాకా దిగుబడి వస్తుంది.
ఉమ్.
కానీ ఎకరానికి వచ్చి నాలుగైదు వేలు కూడా రాలేదు, నష్టపోయాం.
నష్టపోయారు ఈసారి.
అది
దేనివల్ల ప్రాబ్లం అంటారు? ఇది గింజల వల్ల, వాతావరణం వల్ల?
గింజ గింజల వల్ల మెయిన్ ప్రాబ్లం ఉంది. కొంచెం వాతావరణం కూడా అనుకూలంగా లేదు, ఎక్కువగా అగ్గిలేస్తాం, గాడుపు వల్ల కిందంతా అవిసిపోయింది అంతే.
అంతే.